హలో పీపుల్, ఈ వీడియో అయితే మొన్న మేము sathupalli వెళ్ళాము చెప్పా కదా, అప్పటి వీడియో. సో యాజ్ యూజువల్ మా అన్నయ్య స్పెషల్ బిర్యానీ చేయడానికి అయితే అందరం రెడీ అయిపోయాం. అందరం అంటే మేమేం వండట్లేదు, బట్ తనకు కావాల్సినవన్నీ హెల్ప్ చేయడానికి రెడీగా చేసాము. And this is the final output. అంటే మా దమ్ముకేసారనమాట. బిర్యానీ మాత్రం నేను చాలా వెయిట్ చేస్తున్నా, అంటే ఎప్పుడో ఒకసారి కదా వెళ్ళేది, ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. మా ఫాదర్ కూడా చేస్తారు కానీ దాంతో కంపేర్ చేసుకుంటే మా అన్నయ్య చేసే బిర్యానీ డిఫరెంట్గా ఉంటుంది. మీలో ఎంతమందికి బిర్యానీ అంటే ఇష్టమో చూడండి. అండ్ ఆ రోజు బిర్యానీ అయింది కాబట్టి నెక్స్ట్ డే దానికి కాంపెన్సేట్ చేయాలి కదా, అంటే ముందు రోజు హెవీ ఫుడ్ అయింది కదా. సో దాంట్లోకి కాంబినేషన్ వచ్చేసి పూరి, టమాటా రసం అండ్ ఇది వచ్చేసేసి ముద్దపప్పు. అండ్ ముద్దపప్పు చారు మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం, వేడివేడి అన్నంలో తింటే బాగుంటుంది. అండ్ మా అమ్మ స్పెషల్ గో గోంగూర పచ్చడి. And this is aloo fry, I means aloo కూర for puri. And this is white rice, and this is and this is mutton curry, and this is చల్లటి అండ్ కమ్మటి పెరుగు. అన్నీ తిన్నాక పెరుగుతో తింటే బాగుంటుంది కదా. And as I'm under diet or else something else, నేను నా కోసం బ్రౌన్ రైస్ అయితే వండుకున్నాను. అండ్ ఇలా అందరం కలిసి కూర్చొని తింటే ఆనందమే వేరు కదండి. అప్పుడప్పుడైనా మీ బిజీ లైఫ్లో ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో కలిసి ఇలా తినడానికి టైం, కలిసి తినడానికి టైం స్పెండ్ చేయండి.